మిత్రులకు, పర్యావరణ ప్రేమికులకు నమస్కారం. అందరికీ డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. పర్యావరణ కాలుష్యం, అందులో ముఖ్యమైనటువంటి వాయు కాలుష్యం గురించి తెలుసుకుంటున్నాం మనం. మనం వాయు కాలుష్యం తగ్గియాలంటే గాలిలో ఉన్నటువంటి విషతుల్యమైనటువంటి కార్బన్ డైఆక్సైడ్ని తీసుకొని మనకు ఆక్సిజన్ ఇచ్చేటువంటి చెట్లను పెంచుకోవాలని మనం ఇంతకుముందు వీడియోలో చెప్పుకున్నాం. అయితే చెట్లలో ఏ చెట్లు పెంచుకుంటే మనకు ఆక్సిజన్ ఎక్కువ ఇస్తాయి, గాలిలో ఉన్నటువంటి విషకార విషకారకమైనటువంటి కార్బన్ డైఆక్సైడ్ని తీసుకుంటాయో వాటి గురించి మనకు పురాణాలలో స్కంద పురాణంలో వివరించి చెప్పారండి. ఆ శ్లోకం గురించి తెలుసుకుందాం. అశ్వత్థమేకం పిచుకుందమేకం న్యగ్రోధమేకం దశతింత్రిణీకం కపిద్ద బిల్వ మలకత్రయంచ పంచామ్రవాపి నరకన్న పశ్యేత్. అంటే వీటిలలో అశ్వత్థమేకం అంటే అశ్వత్థ చెట్టు అంటే రావి చెట్టు, ఒక ఏకం అంటే ఒకటి, ఒక రావి చెట్టు, ఒక పిచుకుందమేకం అంటే వేప చెట్టు, న్యగ్రోధమేకం అంటే ఒక మర్రి చెట్టు, దశతింత్రుణీకం అంటే ఒక పది చింత చెట్లు, కపిద్ద బిల్వ అమలకత్రయంచ అంటే వెలగ, మారేడు మరియు ఉసిరి మూడు మూడు చెట్లు, పంచామ్రవాపి ఐదు మామిడి చెట్లు కనుక మనం పెంచుకున్నట్టయితే నరకన్న పశ్యేత్ అంటే మనం నరకాన్ని చూడాల్సిన అవసరం లేదని పురాణాలలో చెప్పారు. అంటే నరకం అంటే ఏం లేదు, మనకు ఈ వాయు కాలుష్యం అనే నరకం నుంచి బయటపడతామని. ఈ చెట్లు కనుక మనకు వాళ్ళు చెప్పినట్టుగా ఎన్ని సంఖ్యలో కనుక మనం మనం ఒక మన ప్లేస్లలో మనం పెంచుకున్నట్టయితే మనకు వాతావరణ కాలుష్యం నుంచి తగ్గిపోతుంది. అయితే ఈ చెట్లలో కూడా రావి చెట్టు అనేది వంద శాతం కార్బన్ డైఆక్సైడ్ని తీసుకుంటుంది, పూర్తిగా మనకు స్వచ్ఛమైన గాలిని అందిస్తుంది. అందుకని రావి చెట్టు యొక్క ఉపయోగము, దాని ప్రాముఖ్యాన్ని తెలియజేయటానికి ఇంకో శ్లోకం ఉంది. మూలే బ్రహ్మ చర్మం విష్ణు శాఖ శంకరమేవచ పత్రే పత్రే సర్వదేవయం వృక్షరాజో నమోస్తుతే. అంటే మూలంలో బ్రహ్మ అంటే వేర్లలో బ్రహ్మ, కాండంలో విష్ణువు, శాఖలల్లో అంటే కొమ్మలల్లో శంకరుడు, ఒక ఆకులల్లో దేవతలందరూ ఉంటారు. అలాగ ఉన్నటువంటి వృక్షరాజైనటువంటి రావి చెట్టుకు నమస్కారం అని చెప్తున్నారు. అంటే రావి చెట్టు యొక్క ప్రాముఖ్యత వెనకటి రోజులలో ఇట్లా కాలుష్యం నుంచి తగ్గిస్తుందని కాకుండా దేవతలు ఉన్నారు అని అంటే మనం ఆ ప్రాముఖ్యతను పట్టించుకొని రావి చెట్లను పెంచుకుంటామని, రావి చెట్లకు నమస్కరిస్తామని, నమస్కరిస్తున్నామంటే దాని యొక్క ప్రాముఖ్యం తెలుస్తుంది కాబట్టి అప్పట్లో రావి చెట్టును పెంచుకోవాలని ఈ విధంగా చేశారు. కాబట్టి మనం ఇలాంటి చెట్లను పెంచుకుంటే మనకు భారతదేశంలో ఎప్పుడు మనకు వాయు కాలుష్యం అనే బారి లేకుండా ఉంటాం. కాబట్టి ఇప్పటి నుంచి మనము రావి, వేప, మర్రి, ఉసిరి, మామిడి లాంటి చెట్లను పెంచాలని ప్రచారం చేయాలండి. ఈ ప్రచారం ఆఖరికి ఎక్కడికి చేరాలంటే ప్రభుత్వంలో పనిచేస్తున్నటువంటి ఆఫీసర్లకు కూడా తెలిసే అంతవరకు దీన్ని వీడియోని షేర్ చేయగలిగినట్టయితే మనకు ఈ ఇప్పుడు ఈ చెట్ల బదులు పాశ్చాత్యాల నుంచి దిగుమతి చేసుకున్నటువంటి గుల్మోహరు, యూకలిప్టస్ చెట్లను పెంచుతున్నాం. యూకలిప్టస్ చెట్లు రీసెంట్గా కర్ణాటక ప్రభుత్వం రెండు వేల పదిహేడులో నిషేధించింది. ఎందుకంటే యూకలిప్టస్ చెట్లు పెంచటం వల్ల భూమి అంత తేమ తేమను లాగేసుకుంటుంది. అది భూమి వేడెక్కి పొడిబారిపోయి మనకు వర్షాభావ పరిస్థితులు ఏర్పడతాయి, కరువు కాటకాలు వస్తాయి. అందుకని యూకలిప్టస్ వాడొద్దు. ఇట్లాంటి చెట్లు కాకుండా మనకు వెనకట పురాణాలలో చెప్పినటువంటి ఈ రావి, మర్రి, వేప, మామిడి ఈ చెట్లను పెంచుకోవాలటానికి మనం ప్రచారం చేద్దాం. ఈ చెట్లు అందుకనే వృక్షో రక్షతి రక్షిత అన్నారు. అంటే చెట్లను మనం కాపాడినట్టయితే మనల్ని చెట్లు కాపాడతాయని వెనకటి నుంచి వేదాలలో చెప్పుకుంటున్నారు. ఇంకా ఈ చెట్ల యొక్క ప్రాముఖ్యము, ఒక్కొక్క చెట్టు యొక్క ఇంపార్టెన్స్ని మళ్ళీ ముందు ముందు వీడియోలు తెలుసుకుందాం. అంతవరకు నమస్కారం.